నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు ఉండాలి, బంధుమిత్రులు ఉండాలి, నేనుండాలి, నా కుటుంబము బంధుమిత్రులు అందరూ ఉండాలి. ప్రపంచ తెలుగు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలే కాకుండా ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా సుభిక్షంగా ఉండాలని మనసారా ముక్కోటి దేవతల్ని ప్రార్థిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చిత్ర విచిత్రంగా ఉంటాయి. నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు Chandrababu నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారంటే పిచ్చి ప్రేమ, వల్లమాలిన అభిమానం. ఎంత అభిమానం వెలకట్టలేము ఆ అభిమానానికి. ఎందుకు, మీకేమన్నా డౌట్ ఉందా? డౌటే పడద్దు అసలు, డౌట్ పడకండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెరీ గుడ్ అడ్మినిస్ట్రేటర్, పరిపాలనా దక్షుడు. నారా Chandrababu నాయుడు గారు పరిపాలనా దక్షుడు, రాజనీతిజ్ఞుడు. అది ఎన్నో రకాలుగా అన్వయించుకోవచ్చు. కుటిల రాజకీయాలు అనుకోవచ్చు, కుత్సిత రాజకీయాలు అనుకోవచ్చు, ఏవైనా అనుకోవచ్చు. బట్ ఇది రాజనీతిజ్ఞుడు. Chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకంటే ప్రేమ అంటే, స్కిల్ డెవలప్మెంట్ కేసులో ముద్దాయిగా చేర్చి అర్ధరాత్రి అరెస్టు చేయించి యాభై మూడు రోజులు జైల్లో పెట్టడం వల్ల నూట తొంభై రెండు దేశాల్లోని Chandrababu నాయుడు గారి సొంత సామాజిక వర్గం అంతా ఏకమైపోయి ఏకతాటిపై నడిచి Chandrababu నాయుడు గారికి మద్దతు తెలిపారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రేమ. అంతకుముందు కమ్మ సామాజిక వర్గంలో చీలికలు ఉన్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తుగా ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఐదు సార్లు చెప్పారు. ఐదు సార్లు కమ్మ సామాజిక వర్గం ఓటేయటం వల్లే మనం నూట యాభై ఒక్క శాసనసభ స్థానాలు గెలిచాము. కమ్మ సామాజిక వర్గం మనకు మద్దతు తెలపడం వల్లే మనము జిల్లా పరిషత్ చైర్మన్లు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్లు కావచ్చు, మండల ప్రజా పరిషత్తులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, అన్ని గెలిచాము మనము అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో చెప్పారు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు కమ్మ సామాజిక వర్గాన్ని వెళ్ళిపోమని లేదు, ఆయన ఆహ్వానించారు. ఆయన మా వాళ్ళ మద్దతుతోటి అధికారంలోకి వచ్చానని చెప్పినా కూడా ఈ అరెస్టు ప్రభావంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గాన్ని అంతా ఏకతాటిపైకి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి అని. Chandrababu నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి అంటే చాలా ప్రేమ. అందువల్ల అలాగే నూట యాభై ఒక సీట్లు గెలిచాడు. నూట యాభై ఒక్క సీట్ల కంటే కూడా ఎక్కువ పథకాలు ప్రవేశపెట్టాడు ఆయన. అందులో జగనన్న అమ్మఒడి, జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలు, వైఎస్ఆర్ ఉచిత పంట బీమా, వైఎస్ఆర్ ఇన్పుట్ రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, మత్స్యకార భరోసా, వైఎస్ఆర్ సున్నా వడ్డీ, వైఎస్ఆర్ పెన్షన్ కానుక, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ బీమా, వైఎస్ఆర్ కాపు నేస్తం, వైఎస్ఆర్ నేతన్న నేస్తం, జగనన్న చేదోడు, వైఎస్ఆర్ లా నేస్తం, వైఎస్ఆర్ వాహనమిత్ర, వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా, ఎంఎస్ఎంఈ పునఃప్రారంభం, అర్చకులు, ఇమాము, మౌజం, పాస్టర్లకు ఒకసారి సాయం, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం, డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా, ఇళ్ళు, పేద బడుగు బలహీన దళిత మైనార్టీ వర్గాల వారికి ఇళ్ళు, జగనన్న తోడు, జగనన్న గోరుముద్ద, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, ఇంటి స్థలాలు, ఎనిమిదో తరగతి విద్యార్థులకు ల్యాప్టాప్లు పంపిణీ. నగదు బదిలీగా ఐదు కోట్ల అరవై ఆరు లక్షల నలభై మూడు వేల నూట డెబ్బై తొమ్మిది మంది లబ్ధిదారులుంటే వాళ్ళకి లబ్ధి రెండు కోట్ల యాభై లక్షల అరవై ఒక్క వేల రూపాయల్ని వాళ్ళకి డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారా అందజేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక నాకు కొత్తగా పథకాలు పెట్టాల్సిన అవకాశమే ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి అని Chandrababu నాయుడు గారికి అమితమైన ప్రేమ జగన్మోహన్ రెడ్డి మీద. ఉన్న పథకాలు అమలు చేస్తే చాలు, పథకం పేరు మార్చేసి అమలు చేస్తే చాలు, చంద్రన్న పథకం అని ఎన్టీఆర్ పథకం అని మార్చేస్తే చాలు, ఎందుకు పథకాలన్నీ ఆయనే పెట్టేశాడు కదా ఆ పథకం. అందుకని ఈయనకి శ్రమ తగ్గించాడు జగన్మోహన్ రెడ్డి. అందుకోసమని జగన్మోహన్ రెడ్డి గారు అంటే Chandrababu గారికి చాలా ప్రేమ. తాను ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న, ప్రత్యేక రాష్ట్రం అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న ఏడు సార్లు కుప్పం శాసనసభ నుంచి గెలిచినా కూడా చేయలేనటువంటి పని జగన్మోహన్ రెడ్డి గారు కుప్పంని రెవెన్యూ డివిజన్ చేశాడు అని జగన్మోహన్ రెడ్డి గారు అంటే వల్ల మాలిన ప్రేమ Chandrababu నాయుడు గారికి. నేను చేయలేని పని జగన్మోహన్ రెడ్డికి. కుప్పంలోనే బ్రాంచ్ కెనాల్ ఉంటుంది, ఆ కెనాల్ని తవ్వించింది రాయలసీమకి మంచినీటి సరఫరా కోసము చేసిన ప్రాజెక్ట్ అది. అది ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ టైములో నుంచి వస్తున్నటువంటి ఆలోచన. దానికి బీజం వేసింది సాక్షాత్తు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు. హంద్రీ నీవా సుజల స్రవంతి దాని పేరు పెట్టింది కూడా ఎన్టీ రామారావు గారే, హంద్రీ నీవా సుజల స్రవంతి. ఆ తర్వాత రెండు వేల నాలుగో సంవత్సరంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బడ్జెట్లో నిధులు కేటాయించి పనులు ప్రారంభింపజేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ఫస్ట్ ఫేజ్ ఆయనే స్టార్ట్ చేయించాడు రెండు వేల ఐదో సంవత్సరంలో. ఆ తర్వాత ఈరోజు ఆయన్ని స్మరించుకోవాలి మనం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని. ఆయన అకాల మరణం తర్వాత, ఆయన స్వర్గస్థులైన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక, ఆయన Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చిన్న చిన్న పనులు చేయించినా కూడా ఐదు వందల అరవై కోట్ల రూపాయలు కేటాయించి కృష్ణా జలాల్ని రాయలసీమకు అందించినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. Chandrababu నాయుడు గారు ప్రారంభోత్సవం చేశారు. ఇంత పెద్ద పని చేసినా కానీ ప్రచారం చేసుకోలేకపోయాడు జగను. నా నియోజకవర్గంలో చేశాడు, కుప్పం నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి ఐదు వందల రూపాయ ఐదు వందల అరవై కోట్ల రూపాయలతో ప్రజలకి తాగునీరు సాగునీరు అని చెప్పి హంద్రీ నీవా సుజల స్రవంతి ప్రాజెక్టును పూర్తి చేశాడని చెప్పి జగన్ మీద వల్ల వల్లమాలిన అభిమానం జగన్ మీద. ఇది నేను చెప్పిందే కాదు, మీరు ఎక్కడైనా సరే చూసుకోవచ్చు, ఇది ఆన్ రికార్డ్. జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రభుత్వ హయాంలో చేపట్టినటువంటి పేద బడుగు బలహీన దళిత మైనార్టీ వర్గాలకి చేసినటువంటి అందించినటువంటి లబ్ధి, ఆ తర్వాత ఆయన చేసినటువంటి సంక్షేమాభివృద్ధి, రాష్ట్రానికి ఎనిమిది మెడికల్ కాలేజీలు తీసుకురావడం కానీ, రాష్ట్రంలో పది ఓడరేవుల నిర్మాణాల కార్యక్రమాలకు అనుమతులు తీసుకురావడం కానీ చేశారు. ఆశ్రమం కూడా జ నాకు తగ్గించేశాడని చెప్పి Chandrababu నాయుడు గారు సంతోషపడితే మనసులో పెట్టుకుని దాచుకుని జగన్మోహన్ రెడ్డి గారు అంటే చాలా ఇష్టం నాకు అని చెప్పి అక్కడక్కడ ఎవరితోటో అంటున్నారు. ఆ ఫోటో చూపించండి, ఇద్దరు ఎంత చక్కగా నవ్వుకుంటున్నారో జగన్మోహన్ రెడ్డి గారు నన్ను Chandrababu నాయుడు గారు చేతిలో చేయగలిపి చాలా చక్కగా నవ్వుకుంటున్నారు వాళ్ళు. అట్లాగే తాను ప్రవేశపెట్టిన పథకాల గురించి, లబ్ధిదారుల గురించి కూడా సరైనటువంటి ప్రచారం చేసుకోలేకపోయినందుకు జగన్మోహన్ రెడ్డి గారు పాపం చిన్న వయస్సు, రాజకీయంలో అనుభవం తక్కువ, అబద్ధాలు చెప్పడం రాదు పిల్లోడికి, అసత్యాలు చెప్పడం రాదు, కుళ్ళు కుతంత్ర నీచ నికృష్ట దౌర్భాగ్య రాజకీయాలు చేయడం రాదు పిల్లోడికి అని జగన్మోహన్ రెడ్డి అంటే Chandrababu నాయుడు గారికి చాలా ఇష్టం. తనలాగా అంటే Chandrababu నాయుడు గారి లాగా నాలాగా కార్యకర్తలని పట్టించుకోవడం కానీ, కార్యకర్తల మనోభావాల ప్రకారంగా పార్టీని నడపడం కానీ, నాయకుల మనోభావాల్ని కూడా పరిగణనలోకి తీసుకుని పార్టీని నడపడం కానీ, పాపం ఆయనకి పెద్ద అనుభవం లేదేమో, కార్యకర్తలను దూరంగా పెట్టి, నాయకులను దూరంగా పెట్టి అధికారాన్ని నా చేతుల్లో ఎలా బంగారు పళ్ళెంలో పెట్టి అప్పచెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ముప్పై ఆరు సంవత్సరాల ముఖ్యమంత్రి అని చెప్పి మీడియా అంతా ఘోషించినా సరే, సోషల్ మీడియా ఘోషించినా సరే, ఐదు సంవత్సరాలకే నాకు అప్పచెప్పేశాడు చంద్ర నా చేతిలో జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని అప్పచెప్పేశాడు అని జగన్మోహన్ రెడ్డి అంటే చాలా అభిమానం Chandrababu గారి. జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గం పులివెందుల్లో అభివృద్ధి చేయటమే కాకుండా ప్రతిపక్ష నాయకుడైనటువంటి Chandrababu నియోజకవర్గాన్ని కూడా అదే పద్ధతుల్లో అభివృద్ధి చేశాడు. కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను, పార్టీ చూడను, పార్టీ కూడా చూడను అన్నాడు జగన్మోహన్ రెడ్డి. తెలుగుదేశం వాళ్ళైనా సరే లబ్ధిదారులైతే వాళ్ళకు కూడా ఇవ్వండి అన్నాడు. శభాష్, నా పార్టీ కార్యకర్తలకు కానీ, నా పార్టీ అభిమానులకు కానీ, నా పార్టీ సానుభూతి పరులకు కానీ, అంటే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి కూడా అందరికీ లబ్ధిదారులు అయ్యారు, లబ్ధి పొందారు జగన్మోహన్ రెడ్డి వల్ల. అందుకని జగన్మోహన్ రెడ్డి గారంటే Chandrababu నాయుడు గారికి చాలా ఇష్టం. ప్రాంతం చూడలేదు, పార్టీ చూడలేదు, మతం చూడలేదు అని చాలా అభిమానం. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన మీదే దృష్టి సారించారు తప్పితే పార్టీ మీద సారించలేదు అని అపప్రదని చక్కగా ప్రాజెక్టు చేస్తే తెలుగుదేశం పార్టీ దాన్ని తిప్పికొట్టలేకపోయాడు పాపం జగన్ అమాయకుడు. అందుకని జగన్మోహన్ రెడ్డిని అభినందించాల్సిందే అని Chandrababu నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారు అంటే చాలా ఇష్టం. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎందుకు ఇష్టం అంటే ఇంకోటి కూడా ఉంది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే చాలా ఇష్టం. రాజశేఖర రెడ్డి గారు అంటే Chandrababu నాయుడు గారికి. ఇద్దరు ఒకటేసారి శాసనసభకి ఎన్నికయ్యారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో. ఇద్దరు ఒకటే పార్టీ నుంచి కూడా, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు శాసనసభకి. అప్పటి నుంచి వాళ్ళిద్దరూ మంచి స్నేహితులే. అందుకని స్నేహితుడు కొడుకే వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకే కదా అని Chandrababu నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి అంటే చాలా అభిమానం. కమ్మ కులస్తులకు కూడా కార్పొరేషన్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు, కమ్మ సామాజిక వర్గానికి కూడా. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు అంటే Chandrababu నాయుడు గారికి చాలా ఇష్టం. Chandrababu నాయుడు గారు కోడెల శివప్రసాద్ని రాష్ట్ర శాసనసభ స్పీకర్గా ప్రతిపాదించి స్పీకర్గా చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు తమ్మినేని వెనుకబడిన తరగతులకు చెందినటువంటి తమ్మినేని సీతారాం గారిని స్పీకర్గా చేశారు. నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అంటూ అగ్రవర్ణ అగ్రవర్ణాల వర్ణ వారిని జగన్మోహన్ రెడ్డి గారు దూరం చేసుకున్నాడు చూశారా? అది జగన్మోహన్ రెడ్డి గారి అమాయకత్వానికి నిదర్శనం అని చెప్పి Chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అమితమైన ప్రేమ. ఆయన కులాన్ని కూడా దూరం చేసేసుకున్నాడు, పాపం తెలియదు ఆయనకి. నా కులాన్ని ఏమో ఏకం చేశాడు, ఆయన కులాన్ని దూరం చేసుకున్నాడు, మిగిలిన అగ్ర కులాల వారిని దూరం చేసుకున్నాడు పాపం పిల్లోడు అని చెప్పి Chandrababu నాయుడు గారికి అమితమైన ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారంటే. రాష్ట్రంలో తొలిసారిగానే ఎస్సీ వర్గానికి చెందినటువంటి మోషేన్ రాజుని శాసనమండలి చైర్మన్గా కూడా నియమించారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభకు పంపిన బీసీలు ఉన్నారు. ఇన్ని కార్యక్రమాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారు లక్ష కోట్ల అవినీతి చేశాడు, ఆ లక్ష కోట్ల అవినీతి చేసేసాడని మనం ప్రచారం చేసిన, పదహారు నెలలు జైలుకి పంపించిన పాపం మొక్కవోని ధైర్యంతో, గుండె ధైర్యంతో బయటకు వచ్చి నా మీద ఉన్న వ్యతిరేకతతోటి జగన్మోహన్ రెడ్డికి అధికారం అప్పచెప్పారు ప్రజలు. నిలబెట్టుకోలేకపోయాడు పాపం జగన్మోహన్ రెడ్డి అని సానుభూతి ప్రేమ, వల్లమాలిన ప్రేమ Chandrababu నాయుడు గారి. సరే, రాజకీయాల్లో తప్పులనేవి జరుగుతాయి, అన్ని పార్టీలు తప్పులు చేస్తాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జూన్ ఇరవై ఆరో తారీఖు నాడు, ఇరవై ఐదో తారీఖు నాడు ఇందిరాగాంధీ గారి ఎమర్జెన్సీ ప్రవేశపెడితే దేశం మొత్తంగా, దేశవ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీలు జై ఇందిరా అన్నారు, ఎమర్జెన్సీని సమర్థించారు. ఆ తర్వాత ఠుక్క ఠుక్క అని లెంపకాయలు వేసుకున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు సింహం సింగల్గానే వస్తుంది అన్నట్లుగా ఆయన ఎన్నికలు అన్ని ఎన్నికల్లో కూడా ఒంటరిగానే పోటీ చేశారు. తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో పుట్టినప్పటి నుంచి, స్థాపించినప్పటి నుంచి నేటి వరకు కూడా, ఈ ఎన్నికల వరకు కూడా సింగిల్గా ఎప్పుడూ పోటీ చేయలేదు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో కూడా సంజయ్ విచార్ మంచ్ అనే పార్టీ, మేనకా గాంధీ, సంజయ్ గాంధీ భార్య ఆవిడ, ఇందిరాగాంధీ గారికి కోడలు, మేనకా గాంధీ పార్టీ సంజయ్ విచార్ అనే సంజయ్ విచార్ మంచ్ అనే పార్టీ తోటి పొత్తు పెట్టుకున్నారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు. తెలుగుదేశం పార్టీ సంజయ్ విచార్ మంచ్ కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోటీ చేసినాయి. సంజయ్ విచార్ మంచ్కి ఐదు శాసనసభ స్థానాలు కేటాయిస్తే నాలుగు శాసనసభ స్థానాలు గెలిచినాయి. గోని ప్రకాశ్రావు, సంజీవరావు, మృత్యుంజయం, నరసింహారెడ్డి గారు నాలుగురు ఎమ్మెల్యేలుగా గెలిచారు. అంటే తెలుగుదేశం పార్టీ ఎన్నికల పోటీ మొదలైందే కూటమితోటి.
అందుకని ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని విమర్శించక్కర్లేదు, జగన్మోహన్ రెడ్డి గారి నోట్లో నుంచి ఆ పదం రావట్లేదని చెప్పి Chandrababu నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి అంటే ఎంతో ప్రేమ. ఓకేనా, చాలా మాట్లాడుకుందాం, చాలా విషయాలు ఉన్నాయి. అయినా ఒకటి, ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఇరవై తొమ్మిదిలోకి అధికారంలోకి వస్తారా రారా అన్నది ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాల్ని బట్టి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఓటర్లు తీర్పుతోటే చెప్పగలం. పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత, కార్యకర్తల్ని నాయకుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి భుజస్కంధాలపై ఉంది. ప్రస్తుత కూటమి పాలనలో వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలు బిక్కుబిక్కుమంటున్నది మాట వాస్తవం. ఎప్పుడు ఏ కేసులు పెడతారో అని భయంగా ఉన్నారు. నాయకులు కూడా అదే భయంతో ఉన్నారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తానని చెప్పారు, ఎన్నికలకు ముందే చేస్తానని చెప్పారు. పాదయాత్ర చేయండి. లోకేష్ బాబు చేయలేదా? యువగళం పేరుతో పాదయాత్ర చేశాడు. Chandrababu నాయుడు గారు పాదయాత్ర చేశారు. పాదయాత్రలు చేసిన వాళ్ళు ముఖ్యమంత్రులు అయ్యారు, ప్రధానమంత్రులు అయ్యారు. చంద్రశేఖర్ గారు పాదయాత్ర చేశారు, కాశ్మీర్ టు కన్యాకుమారి అని చెప్పి పాదయాత్ర చేసి పార్లమెంట్ హౌస్కి వెళ్ళకపోతే ఆయన లోక్సభ లోక్సభ స్థానాన్ని రద్దు చేశారు. కానీ పార్లమెంట్లో ఆయనకు ఉన్నటువంటి మంచి పేరు ప్రఖ్యాతులు ఉండడం వల్ల ఆయన లోక్సభ లోక్సభ స్థానాన్ని, ఆ తీర్మానాన్ని వ్యతిరేకించి మళ్ళీ ఆ లోక్సభ స్థానం సభ్యత్వాన్ని రద్దు చేయలేదు. ఆయన ప్రధానమంత్రి అయ్యాడు. రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేశారు, ముఖ్యమంత్రి అయ్యారు. Chandrababu నాయుడు గారు పాదయాత్ర చేశారు, ముఖ్యమంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు, ముఖ్యమంత్రి అయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ చేతిలో ఘోర పరాభయం పరాభవం చూసినటువంటి ఇందిరాగాంధీ దేశవ్యాప్తంగా పర్యటించేసింది. పద్దెనిమిది నెలల్లో మళ్ళీ థంపింగ్ మెజార్టీతో అధికారంలోకి వచ్చేసింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అవకాశాలు ఉన్నాయేమో చెప్పలేము. ప్రజల్లో మమేకమైతే, ప్రజలు ఆశీర్వదిస్తే మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి, లేవని నేను అన్ను. ప్రజా తీర్పుకు మనం శిరసా వహించాల్సిందే. మళ్ళీ కలుద్దాము. Chandrababu గారు అంటే చాలా గౌరవము, లోకేష్ బాబు అన్న గౌరవం, జగన్మోహన్ రెడ్డి గారు అన్న గౌరవం, రాజకీయ నాయకులు అంటే నాకు చాలా గౌరవం. వాళ్ళని ఎప్పుడన్నా పొరపాటు నోరు జారితే ఏదన్నా అంటే మనోభావాలు దెబ్బతింటే మాత్రం కొంచెం క్షమించండి, క్షంతవ్యుణ్ణి. సరేనా? మళ్ళీ కలుద్దాం, మళ్ళీ మాట్లాడుకుందాం. జై హింద్.